నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు. నమస్తే. అయితే ఈ 2025 కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి 12 రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ 2025లో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వర్లని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు 2025లో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ 12 రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడగ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందన్నమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకని చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అన్నమాట. అయితే ఈ 2025లో మే 18వ తారీఖు నుంచి రాహువు మీన కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఇదే సమయంలో కేతువు kanya rasi నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము 12 రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే ప్రప్రథమంగా మనం మొదటి నుంచి చూసుకున్నట్టయితే కనుక మేషరాశి వారు. ఈ మేషరాశిలో కేతువు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే ఈ 5వ స్థానంలో సంచరించాడో ఆర్థిక ప్రయోజనాలను వర్షంగా కురిపిస్తాడు. ఇంకా విశేషమైన ఆర్థిక లాభము, ఆర్థిక ధనము, ఆర్థిక సంబంధించినటువంటి లావాదేవీలు వ్యాపారస్తులకు కానీ, వాణిజ్యవేత్తలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఇలా ఒకళ్ళకేమిటి ఈ రాశిలో ఉండే అన్ని నక్షత్రాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి కూడా ధనంతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతువు మేషరాశిలో 5వ స్థానంలో సంచరించడం వల్ల వ్యవసాయదారులకి, వాణిజ్యవేత్తలకి, వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, సినీ టీవీ కళాకారులకు, అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన ధనప్రాప్తిని కలగజేస్తున్నాడు. అయితే దీనితో పాటుగా ధనం ఒక్కటే సరిపోతుందా? కుటుంబం కూడా బాగుండాలి కదా. అందుకని ఇందాక చెప్పినట్టు రాహు ఏం చేస్తున్నాడు? ఆనందాన్ని తెస్తున్నాడు. రాహు ఆనందాన్ని ఇస్తున్నాడు, కేతువు ధనాన్ని, సౌఖ్యాన్ని, లాభాన్ని ఇస్తున్నాడు అనమాట. అయితే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ ఈ మేషరాశి వారికి మంచి శుభ సమయము, అన్యోన్యమైన వాతావరణము, అనారోగ్య సమస్యలు తీరిపోవడము, ఇలా ఒకటేమిటి చాలా ఆనందంతో వీళ్ళు ఈ సంవత్సరాన్ని చాలా సరదాగా గడుపుకుంటారనమాట. ఇది మేషరాశి వారికి రాహు కేతువులు కుటుంబ పరంగాను ధనపరంగాను ఇస్తున్న వరాల జల్లు. తదుపరి రాశి kanya rasi. ఈ kanya rasi లో ఉన్న వారికి కేతు సంచారం వల్ల కొత్త ఏడాదిలో వీరు పడ్డ కష్టాలన్నిటికీ ఫుల్ స్టాప్ పడిందనమాట. ఆర్థికంగా చాలా చక్కగా ఉంటారు. ఆ స్వామి యొక్క అనుగ్రహం అంటే కేతుగ్రహం యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరంగా లాభాలు పొందుతారు. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యవసాయదారులకు కానీ అందరికీ కూడా చాలా ఆర్థిక పరంగా కూడా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతోంది. అయితే ఈ రాశి వారికి అదృష్ట సమయం అని చెప్పదగిన సమయం అన్నమాట. ఆస్తులు కొనుక్కుంటారు, భూములు కొనుక్కుంటారు, వాహన యోగం కనబడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి కూడా గతంలో పెండింగ్ ఉండిపోయినవన్నీ కూడా ఇప్పుడు జరిగే అవకాశము ఈ కేతు గ్రహం మనకి అనుగ్రహిస్తోంది. దానితో పాటుగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడము, దానితో పాటుగా ఈ కేతు గ్రహం యొక్క అనుగ్రహం వల్ల విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి విదేశాలు వెళ్ళే అవకాశంతో పాటు అక్కడ వ్యాపార లావాదేవీలు ఏమైనా చెయ్యాలన్నా కానీ ఈ సమయం చాలా మంచి సమయము. కేతు యొక్క అనుగ్రహానికి ఇది మంచి శుభ సమయం అన్నమాట. దానితో పాటు నిరుద్యోగులకు కానీ, ఉద్యోగంలో స్థిరపడలేని వాళ్ళు కానీ, IT రంగం వాళ్ళు కానీ, కళారంగం వాళ్ళు కానీ, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభ ఫలితాలే పొందబోతున్నారు. దీనితో పాటుగా వాహన యోగము, సొంత ఇంటి కల నెరవేరే యోగం కూడా, ధనయోగము కూడా గోచరిస్తోంది. అయితే మరొక విషయం ఏంటంటే వివాహం కాని వారికి, చాలా కాలంగా వివాహం అవ్వలేదు అని బాధపడుతున్న వారికి ఈ కేతు రాహుల యొక్క అనుగ్రహం వల్ల మంచి సంబంధాలు కుదిరే అవకాశం కనపడుతోంది. శుభకార్యాలు మీ ఇంట్లో చేసుకోబోతున్నారు. దానితో పాటుగా గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, కుటుంబ పరంగా విడిపోయిన వాళ్ళు కానీ ఉన్నట్టయితే ఈ సమయంలో కేతు యొక్క అనుగ్రహంతో మళ్ళా తిరిగి కలుసుకునే అవకాశం కూడా ఈ కేతు మనకి అనుగ్రహిస్తున్నాడు. దీనితో పాటుగా ప్రతి ఒక్కళ్ళకి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళని ఈ రాహు కేతువులు వారి యొక్క అనుగ్రహాన్ని మన మీద కురిపిస్తున్నారు. దానికి మనం ప్రత్యామ్నాయంగా వారికి అనుగ్రహం అంటే కృతజ్ఞత కోసం మనం కూడా జపాలు, దానాలు, హోమాలు చేయించడము, వారి యొక్క దర్శనము అంటే రాహు కేతు దర్శనంతో పాటు వారి యొక్క విశేషమైన పూజలు కనుక చేయించుకున్నట్టయితే మరింత అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశం కనపడుతోంది. వీలున్న వాళ్ళు ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారము నవగ్రహ ఆలయాలకు వెళ్ళి ప్రత్యేకంగా రాహు కేతువులకు మనం ఏదైనా విశేషమైన పూజలు జరిపించుకున్నట్టయితే కనుక మరింత మంచి శుభదృష్టి వారిది మన మీద పడే అవకాశం కనపడుతోంది. వారి యొక్క అనుగ్రహానికి ఈ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళు మేషం నుంచి ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా మంచి శుభ ఫలితాలను వీరు ఇవ్వబోతున్నారు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన శుభ ఫలితాలు. నమస్తే.